జనసేన చెప్పింది వాస్తవమే అని ఒప్పుకుంటే అప్పుడు అంతా పవన్ కళ్యాణ్ గొప్పతనం అన్నట్టుగా వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. వాస్తవం కాదు, వాళ్ళ వల్ల మేము గెలవలేదు అని చెప్తే ప్రభుత్వం యొక్క మనుగడ, ఐక్యత ఇవన్నీ కూడా దెబ్బతింటాయి. అంటే మిశ్రమ ప్రభుత్వాలు అందరు కలిసి ఉన్నప్పుడు ఇటువంటివి సహజంగా జరుగుతాయి, ఇలా ఎవరికి వాళ్ళు చెప్పుకుంటారని అంటున్నప్పటికీ కూడా మరీ ఇంత బాహాటంగా సూటిగా మా వాళ్ళే గెలిచారని అంటారని మేము ఆ ఊహించలేదు. కొంచెం ఇది ఇది ఇబ్బందికరమైన పరిస్థితి అని ఆ పార్టీలో సీనియర్లు కానీ పరిశీలించే వాళ్ళు కానీ చెప్తున్నారు. ఇది చాలకుండా ఇదే సమయంలో నాగబాబు, పవన్ కళ్యాణ్ సోదరుడు అన్న అయినటువంటి నాగబాబు ఎమ్మెల్సీగా నామినేషన్ దాఖలు చేయటం, ఆయన కూడా మంత్రి అవుతారని ఇప్పటికీ ఒక ఉప ముఖ్యమంత్రి ఉంటేనే ఇలా ఉంది. రేపు నాగబాబు కూడా మంత్రి అయిన తర్వాత జనసేన పాత్ర, జనసేన ప్రభావం బాగా పెరిగిపోతాయి. దీన్ని ఎలా న్యూట్రలైజ్ చేయాలి, ఎలా తటస్థపరచాలి అన్నది తెలుగుదేశం వ్యూహకర్తలు. ఇంకా చెప్పాలంటే జనసేన ప్రాబల్యం మరీ పెరిగిపోతుంది అని కొంత అయిష్టంగా ఉన్న వాళ్ళు ఆలోచిస్తున్న అంశం ఈ కోణంలో వాళ్ళు ఆలోచిస్తున్నారు అని చెప్తున్నారు. అది.